హాయ్, పంజాబ్కి చెన్నైకి మ్యాచ్లు అయితే పంజాబ్ అయితే ఓడిపోయిందండి. సిఎస్కే యాక్చువల్గా ఈ మ్యాచ్ గెలవాల్సింది కాదు. చూస్తే మీరు టార్గెట్ నూట అరవై ఏడు పరుగులే ఉంది. కానీ పంజాబ్ కింగ్స్ లెవెన్స్ అయితే అసలు ఆ టార్గెట్ని రీచ్ అవ్వలేకపోయారు. నూట ముప్పై తొమ్మిది పరుగులు చేసి తొమ్మిది వికెట్లు కోల్పోయారు. ఏ బ్యాట్స్మెన్ కూడా అంతగా కనీసం ఒక రెండు పార్ట్నర్షిప్లు వచ్చి ఉంటే మ్యాచ్ గెలిచుండేవాళ్ళు. కానీ పార్ట్నర్షిప్లు అయితే రాలేదు. ప్రభు సిమ్రాన్ గారు మంచి ఆడినప్పటికీ ఆ తర్వాత బెయిర్స్టో కానీ తర్వాత వచ్చిన రోసో కానీ అసలు శశాంక్ సింగ్ కొంచెం ఆడే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ అతను నిలబడలేకపోయాడు. ఎన్నో మ్యాచ్లు గెలిపించాడు శశాంక్ సింగ్, అలానే ఆశుతోష్ శర్మ. కానీ ఈ మ్యాచ్ల్లో శశాంక్ సింగ్ కొంచెం పర్లేదనిపించినా ఆశుతోష్ శర్మ ఫెయిల్ అయ్యాడు. ఆ తర్వాత ఇంకా జితేష్ శర్మ కానీ శామ్ కరణ్ కానీ ఎవరు ఒక్కళ్ళు కూడా బ్యాట్స్మెన్ నుంచి స్కోర్స్ అయితే రాలేదు. కనీసం టూ డిజిట్ కూడా రాలేదు. సింగిల్ డిజిట్ వాళ్ళందరూ అవుట్ అవడంతో అయితే నూట ముప్పై తొమ్మిది పరుగులకి అవుట్ అయ్యారు. అలానే సిఎస్కేకి విజయం చాలా అవసరం. అలానే మంచి విజయం వచ్చింది. ముఖ్యంగా దాని వాళ్ళలో తుషార్ దేశపాండే మంచి బౌలింగ్ చేశాడు. మంచి అసలు బౌల్ చేసేసాడు అసలు వాళ్ళనైతే. అలాంటి క్లూలెస్గా అయితే అవుట్ చేయడం చూసాం. అలానే రవీంద్ర jadeja కూడా మూడు వికెట్లు మంచి వికెట్లు తీసుకున్నాడు. అలానే శాంట్నర్ కూడా ఒక వికెట్ తీసుకున్నాడు. ఇక్కడ అందరూ స్పిన్నర్లు అయితే వికెట్లు తీసుకోవడం మనం చూసాం. మెయిన్ మెయిన్ బ్యాట్స్మెన్ అందరూ కూడా స్పిన్నర్లే తీసేసుకున్నారు. jadeja కావచ్చు, శాంట్నర్ కావచ్చు, దేశపాండే కావచ్చు. స్పిన్నర్లు అయితే మంచి ఫామ్లో కనిపించి మ్యాచ్ని అయితే వన్ సైడ్ చేసేసి అయితే ఏ ఏ స్థితిలో కూడా వాళ్ళైతే గెలుస్తారనిపించలేదు. వరుస వికెట్లు అయితే పడిపోతూనే ఉన్నాయి. ఒక్క బ్యాట్స్మెన్ ఒక్క మిగిలినా సరే టార్గెట్ అయితే అయిపోయి ఉండేది. కానీ అన్ఫార్చునేట్లీ ఒక బ్యాట్స్మెన్ కూడా నిలబడలేదు. ఒక ఫిఫ్టీ కూడా చేయలేకపోయారు పంజాబ్ కింగ్ కింగ్స్ లెవెన్ నుంచి. అలానే సిఎస్కే ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. అజింక్య రహానే మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. వాళ్ళకైతే ఆ ఓపెనింగ్లో ఏదైతే రావాల్సిందో అది రావట్లేదు. మంచి పార్ట్నర్షిప్ అయితే రావట్లేదు. ఆ తర్వాత డారెల్ మిచెల్ అలానే రుతురాజ్ గైక్వాడ్ కొంచెం నిలబడి ఆడే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత శివమ్ దుబే మళ్ళీ డక్ అవుట్ అయ్యాడు మ్యాచ్లో. అలానే మోయిన్ అలీ ఆడలేదు. కానీ రవీంద్ర jadeja బ్యాటింగ్లోను బౌలింగ్లోను రెండిట్లోనూ అదరగొట్టేశాడు. ఒక ఎండ్లో మంచిగా నిలబడి మంచి మంచిగా అయితే ఆడడం చూసాం మనమైతే. ఆ తర్వాత శాంట్నర్ కొంచెం చిన్న పార్ట్నర్షిప్, అలానే శార్దుల్ ఠాకూర్తో చిన్న పార్ట్నర్షిప్ తోటి అయితే మ్యాచ్ని అయితే కొంచెం ముందుకు తీసుకెళ్ళాడు లాస్ట్లో అయితే. ఆ తర్వాత ధోని వచ్చి ఏం లేదు డక్అవుట్ అయిపోయాడు. అలానే డక్అవుట్ అయిపోయాడు. అలానే తుషార్ దేశపాండే వచ్చి కూడా డక్అవుట్ అవడం చూసి సారీ not out ఉన్నాడు. తర్వాత మీరు చూసుకుంటే రాహుల్ చాహర్కి మళ్ళీ ఇక్కడ స్పిన్నర్కే చూసారు మీరు. పంజాబ్ కింగ్స్ లెవెన్స్లో కూడా రాహుల్ చాహర్కే మూడు వికెట్లు రావడం చూసాం. హర్షద్ పటేల్ కూడా వచ్చినాయి మూడు వికెట్లు, అదే డెప్త్లో వచ్చినాయి. ఇది ఓవరాల్గా చెన్నై సూపర్ కింగ్స్కి ఏదైతే మ్యాచ్ విన్నింగ్ అవసరమో, ఎందుకంటే తప్పనిసరిగా గెలవాలి, లేకుంటే టేబుల్లో వెనకబడిపోతారు వాళ్ళైతే. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ మ్యాచ్లు వాళ్ళు ఆడింది, పదకొండు మ్యాచ్లు ఆడి ఉన్నారు కాబట్టి పన్నెండు పాయింట్లతో ఉన్నారు. ఇది కొంచెం వాళ్ళకి మ్యాచ్ గెలవాల్సింది. మ్యాచ్ ఓడిపోయి ఉంటే ఎక్కువ ఛాన్సెస్, అలానే డీసీ కూడా ఛాన్సెస్ ఎక్కువ పెరుగుతాయి. ఎందుకంటే డీసీ కూడా పన్నెండు మ్యాచ్ల్లో పదకొండు ఇంకొక రెండు పాయింట్లు సంపాదిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఈక్వల్ అవుతారు. అలాంటి స్థితి నుంచి పదకొండు మ్యాచ్లు పన్నెండు పాయింట్లతో అయితే కొంచెం పైకి వెళ్ళారు. మరి ఇంకా నెక్స్ట్ మ్యాచ్ ఎల్ఎస్జి మీద ఉంది. ఎల్ఎస్జి మరి డిపెండ్ ఉంటుంది, ఎందుకంటే పది మ్యాచ్లకు పన్నెండు పాయింట్లతో ఉన్నారు. వాళ్ళు మటుకు ఆ మ్యాచ్ గెలిచారంటే పద్నాలుగు పాయింట్లతో మళ్ళీ పైకి వెళ్తారు వాళ్ళు. అప్పుడు ఎస్ఆర్హెచ్కి కూడా కష్టమవుతుంది. ఎస్ఆర్హెచ్ కూడా మిగతా మ్యాచ్లు గెలవాల్సిన స్థితి అయితే కనిపిస్తుంది. అలానే సిఎస్కే ఆల్రెడీ గెలిచింది కాబట్టి కొంచెం పర్లేదనిపించింది. కానీ పదకొండు మ్యాచ్లు ఆడారు, ఒక మ్యాచ్ ఎగస్ట్ ఆడారు. ఎస్ఆర్హెచ్ అలానే ఎల్ఎస్జి వచ్చి పది మ్యాచ్లు ఆడారు కాబట్టి వాళ్ళకి ఇంకొంచెం ఒక మ్యాచ్ అడ్వాంటేజ్ అయితే ఉంది ప్రస్తుతానికి. మరి చూద్దాం మరి నెక్స్ట్ మ్యాచ్ అయితే ఎల్ఎస్జికి జరగబోతుంది. మరి ఎల్ఎస్జి అయితే అలానే కేకేఆర్ ఇద్దరు కూడా అవసరమే. కేకేఆర్ ఇంకా సాలిడ్గా కనిపిస్తుంది. కేకేఆర్ గెలిస్తేనేమో పదహారు పాయింట్ తోటి తన ప్లేస్ని అయితే సిమెంట్ చేసేసుకుంటుంది, అంటే క్వాలిఫై అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినట్టు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఆర్ఆర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినట్టు. ఇంకా ఆ తర్వాత వచ్చే మ్యాచ్లు ఏదైతే ఉన్నాయో సిఎస్కే, ఎస్ఆర్హెచ్, ఎల్ఎస్జి, డీసీ వీళ్ళ ముగ్గురు మధ్యలో అయితే కొంచెం గట్టి పోటీ ఉంటుంది. ఇది ప్రస్తుతానికి చూద్దాం మరి ఎల్ఎస్జి మ్యాచ్ జరిగిన అయితే మాట్లాడుకుందాం మళ్ళీ టేబుల్ గురించి. ఎల్ఎస్జి మ్యాచ్ కీలకం. ఎస్ ఎస్ఆర్హెచ్ అయితే ఎల్ఎస్జి ఓడిపోవాలని కోరుకుంటుంది. వాళ్ళు ఓడిపోయారంటే పదకొండు మ్యాచ్లకి పన్నెండు పాయింట్ల దగ్గరే ఉంటారు. మనం నెక్స్ట్ మండే రోజు జరగబోయే మ్యాచ్ అయితే మనం గెలిచామంటే పదకొండు మ్యాచ్లు పద్నాలుగు పాయింట్ తోటి అయితే కొంచెం బెటర్ పొజిషన్ అయితే కనిపిస్తుంది కనిపిస్తాం మనమైతే. ఇది ఓవరాల్గా చూద్దాం మరి ఏం జరగబోద్దో.